ఉమ్మడి రాష్ట్రానికంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మాకు ఎక్కువగా అన్యాయం జరిగిందని ఆలోచన చేసే పరిస్థితులు ఉత్పన్నమైన తెలంగాణ కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బాగుండే ప్రభుత్వ ఉద్యోగులకనే ఒక నికృష్టమైన భావదారిద్రపు మాట తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడడం అనేది ఇది నిజంగా కూడా తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరచడమే అసలు నీకు సిగ్గుందా ఉద్యమంలో ఎన్నడూ రాలేదు కనీసం కలిసి ఇవాళ సిగ్గు లేకుండా ఆ ముఖ్యమంత్రి పదవిలో కూర్చొని కూడా ఈ భావదారిద్రపు మాట మాట్లాడడానికి ఒక తెలంగాణ బిడ్డవు కదా కనీసం రేషమని ఉండాలి కదా ఎక్కడున్న తెలంగాణ ఎక్కడ పోయిందండి పదేళ్లలో భారతదేశానికే ఆదర్శంగా నిలబడ్డ తెలంగాణను పట్టుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బాగుండే పరిస్థితులను మాట్లాడడానికి నీకు మనసెట్లు వచ్చింది నీ రాష్ట్రాన్ని నువ్వే కించపరచడానికి నువ్వు ముఖ్యమంత్రి అనే ఇంగితం కూడా నీకు లేదా ఆ మాత్రం సోయి కూడా లేదా అని బాధతో అడుగుతా ఉన్నా ఒక ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నావు అదృష్టవంతుడు నువ్వు ఎంత గొప్పగా మాట్లాడాలి నువ్వు నీ రాష్ట్రం గురించి నీ నీ ప్రభుత్వం గురించి కూడా గొప్పగా చెప్పుకోవద్దట్లేదు మేము కానీ రాష్ట్రాన్ని చిన్నగా చేసి పెట్టడం అనే దౌర్భాగ్య పని ఏదైతే ఉందో నిజంగా కూడా బాధాకరం